తమకు రావాల్సిన బకాయిలు చెల్లించి తమను ఆదుకోవాలని జీహెచ్ఎంసీ కాంట్రాక్టర్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జి రమేష్, షరీఫ్, రామకృష్ణ, కళ్యాణ్ చక్రవర్తులు మాట్లాడారు. ప్రభుత్వం టెండర్ల మేరకు పనులు చేపట్టి పూర్తి చేసి సంవత్సరాలు గడిచినా చెల్లింపులు చేయకపోవడంతో తాము తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. బడా కాంట్రాక్టర్లకు చెల్లింపులు చేస్తున్న ప్రభుత్వం చిరు కాంట్రాక్టర్ల పట్ల వివక్ష ప్రదర్శిస్తుందని అన్నారు. దీంతో ఈ రంగంపై ఆధారపడ్డ వందలాది కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు రావాల్సిన బకాయిలు చెల్లించాలని పలుమార్లు ప్రభుత్వానికి, కమిషనర్కు విన్నవించినా ప్రయోజనం లేకుండా పోయిందని వాపోయారు. బకాయిలు రావడం లేదని ఆవేదనకు గురైన ముగ్గురు కాంట్రాక్టర్లు ఆత్మహత్యకు పాల్పడగా ఆర్థిక భారం తట్టుకోలేక గుండెపోటుతో మరో ఇద్దరు తను చాలించారని అన్నారు. చిరు కాంట్రాక్టర్లు వారిపై ఆధారపడ్డ కుటుంబాలను దృష్టిలో ఉంచుకుని బకాయిలు చెల్లించి తమను ఆదుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు.
నలభై ఏళ్ళ ఇక్కడే జీవనాధారంతో ఇక్కడే బతుకుతున్నాం మేము. ప్రతి ఒక్క పని డీసిల్టింగ్ పని కానీ లాస్ట్ ఇయర్ డీసిల్టింగ్ చేసిన మనం రెండేళ్ల కింద డీసిల్టింగ్ చేసిన పైసలు కూడా ఇవ్వలేదు. అక్కడ గణేష్ నిమజ్జనప్పుడు కూడా పని చేయించుకున్నారు, ఆ పైసలు ఇవ్వలేదు. దసరాప్పుడు చేయించుకున్నారు, ఆ పైసలు ఇవ్వలేదు. ప్రతి ఒక్క చిన్న చిక్క పని చేసేది మా చిన్న చిన్న కాంట్రాక్టర్లే. కాకపోతే పెద్ద పెద్ద కాంట్రాక్టర్లే పెద్ద పెద్ద కంపెనీలకు మాత్రం డబ్బులు ఇస్తున్నారు, చిన్న కాంట్రాక్టర్ వాళ్ళకి ఇస్తలేరు. వాళ్ళకి ఏమంటున్నారంటే మేము ఇంట్రెస్ట్ కట్టాలంటని మా కడుపు కొట్టి పెద్ద పెద్ద కాంట్రాక్టర్కి ఇస్తున్నారు. గత రెండున్నర ఏళ్ల సంది ప్రతి ఒక్క కాంట్రాక్టర్ బాధపడుతున్నారు మా దగ్గర. ఇప్పుడు ఏసీ ఏసీ ఫైనాన్స్ గారి దగ్గర పోతేనేమో నా దగ్గర డబ్బులు లేవు, మీకు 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 నేను చెప్పిన టెండర్ వేయదు అంటే నేను చెప్పినా ఆయన అడుగుతున్నాడు. అదేవిధంగా కమిషనర్ గారి దగ్గర పోతే నేను ట్రై చేస్తున్నాను అన్నాడు. మొన్న దానకిషోర్ గారి దగ్గర పోయి మా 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 బాధ తెలిపి తెలుసుకుందామని పోతే కనుక ఆయన కూడా టైం ఇవ్వలేదు. మేము సీఎం గారిని కూడా టైం అడిగాము, డిప్యూటీ సీఎం గారిని కూడా టైం అడిగాము. ఇక్కడ ప్రతి ఒక్క పని చేసేది ఈ చిన్న చిత్క కాంట్రాక్టర్లే. కాకపోతే మీరు డబ్బులు ఇస్తున్నారు పెద్ద కాంట్రాక్టర్కి, మా చిన్న చిన్న కాంట్రాక్టర్కి పేమెంట్ ఇస్తలేరు. మేమే మెయింటెనెన్స్ కాంట్రాక్టరు ఇవాళ చిన్న రోడ్డు మీద ఒక చిన్న చిన్న ఒక చిన్న పాటోలు పడ్డా కానీ మా లాంటి కాంట్రాక్టరే దాన్ని దాన్ని సాల్వ్ చేయాలా? మీరు ఒకవేళ డబ్బులు లేకపోతే కనుక టెండర్ ఎందుకు పిలిచారు? ఈ ఈ యొక్క విషయము మన ఫైనాన్స్ ఒక ఫైనాన్స్ మా దగ్గర అడిషనల్ కమిషనర్ ఫైనాన్స్ గారిని ఎవరైనా దాని నుంచి స్పందించి మాట్లాడాలి. ఎప్పుడైతే మీ దగ్గర డబ్బులు లేవో మీరు టెండర్ పిలవద్దు. లాస్ట్ ఇయర్ డీసిల్టింగ్ చేశారండి, ఇది చూడొచ్చు మీరు డీసిల్టింగ్. ఈ డీసిల్టింగ్ చేసిన పైసలు one and half two years అయింది, ఇప్పటిదాకా పైసలు ఇవ్వలేదండి. టూ ఇయర్స్ అయింది. ఈ మోరీలలో దిగి చూడొచ్చు మీరు ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ మోరీలో దిగినే కానీ ఈ డీసిల్టింగ్ చేసినాం కానీ మీరు లాస్ట్ ఇయర్ ఒకవేళ మీరు గుర్తు చేసుకుంటే కనుక లాస్ట్ టైం మాన్సూన్లో ప్రతి ఒక్క రోడ్డు మీద మా కాంట్రాక్టర్లు వంగి పని చేసినా కానీ వాళ్ళకు కూడా పేమెంట్ చేయలేదు ఇప్పటిదాకా. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ డీసిల్టింగ్ పనులు వచ్చినాయి. మళ్ళీ ఏమనంటే మా దగ్గర డబ్బులు లేవు, మీ దగ్గర డబ్బులు లేకపోతే మాకేం బాధ లేదు, మీ దగ్గర డబ్బులు లేకపోతే టెండర్లు ఎందుకు పిలుస్తున్నారు? మా ఆవేదన ఏంటంటే మేము కూడా బయట నుంచి తీసుకొస్తాం, ఇవాళ రేపు ఇస్తా అంటది. ఇవాళ బిల్లు సబ్మిట్ చేయాలంటే మేము నాలుగు నెలల కింద మేము పని కంప్లీట్ చేసింది ఇవాళ సబ్మిట్ అవుతుంది. ఒకవేళ మీరు ఫిబ్రవరి నుంచి పేమెంట్ ఇస్తలేరు అంటే అంతకన్నా ముందు ఒక మూడు నెలలు నాలుగు నెలల ముందు పని కంప్లీట్ చేసినాం మేము. ఇటువంటి పరిస్థితుల్లో మేము పని చేయలేము. కావున మా మా యొక్క చిన్న రిక్వెస్ట్ ఏంటంటే గత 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 ప్రభుత్వం మనం పట్టించుకోలేదు, ఈ ప్రభుత్వం అన్నా రేవంత్ రెడ్డి గారు అన్నా, మేము రేవంత్ రెడ్డి గారు కూడా ఎలక్షన్ ముందు కలిసాము. మేము కలిసి మా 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 ఒక విన్నపం ఇచ్చాము. ఆయన ఏమన్నాడంటే ఎట్టి పరిస్థితుల్లో మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తానని చెప్పారు రేవంత్ రెడ్డి గారు. కావున మా మా అన్ మా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే సార్, ఇక్కడ చిన్న చిన్న కాంట్రాక్టర్లు, ఇక్కడ లైవ్లీహుడ్ కోసం పనిచేసే కాంట్రాక్టర్లు, కావున దయచేసి మా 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 యొక్క బిల్స్ అన్ని పాస్ చేసి మాకు పేమెంట్ ఇప్పించాలని కోరుతున్నాము. పేడసలు ఇక్కడే జీవనాధారంతో ఇక్కడే బతుకుతున్నాం మేము. ప్రతి ఒక్క పని డీసిల్టింగ్ పని కానీ లాస్ట్ ఇయర్ డీసిల్టింగ్ చేసాం మనం, రెండేళ్ల కింద డీసిల్టింగ్ చేసిన పైసలు కూడా ఇవ్వలేదు. అక్కడ గణేష్ నిమజ్జనప్పుడు కూడా పని చేయించుకున్నారు, ఆ పైసలు ఇవ్వలేదు. దసరా అప్పుడు చేయించుకున్నారు, ఆ పైసలు ఇవ్వలేదు. ప్రతి ఒక్క చిన్న చిన్న పని చేసేది మా చిన్న చిన్న కాంట్రాక్టర్లే. కాకపోతే పెద్ద పెద్ద కాంట్రాక్టర్లే పెద్ద పెద్ద కంపెనీలకు మాత్రం డబ్బులు ఇస్తున్నారు, చిన్న కాంట్రాక్టర్ వాళ్ళకి ఇస్తలేరు. వాళ్ళకి ఏమంటున్నారంటే మేము ఇంట్రెస్ట్ కట్టాలంటని మా కడుపు కొట్టి పెద్ద పెద్ద కాంట్రాక్టర్కి ఇస్తున్నారు. గత రెండున్నర ఏళ్ల సంది ప్రతి ఒక్క కాంట్రాక్టర్ బాధపడుతున్నారు మా దగ్గర. ఇప్పుడు ఏసీ ఏసీ ఫైనాన్స్ గారి దగ్గర పోతేనేమో నా దగ్గర డబ్బులు లేవు, మీకు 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 నేను చెప్పిన టెండర్ వేయదు అంటే నేను చెప్పినా ఆయన అడుగుతున్నాడు. అదేవిధంగా కమిషనర్ గారి దగ్గర పోతే నేను ట్రై చేస్తున్నాను అన్నాడు. మొన్న దానకిషోర్ గారి దగ్గర పోయి మా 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 బాధ తెలిపి తెలుసుకుందామని పోతే కనుక ఆయన కూడా టైం ఇవ్వలేదు. మేము సీఎం గారిని కూడా టైం అడిగాము, డిప్యూటీ సీఎం గారిని కూడా టైం అడిగాము. ఇక్కడ ప్రతి ఒక్క పని చేసేది ఈ చిన్న చితక కాంట్రాక్టర్లే. కాకపోతే మీరు డబ్బులు ఇస్తున్నారు పెద్ద కాంట్రాక్టర్కి, మా చిన్న చిన్న కాంట్రాక్టర్కి పేమెంట్ ఇస్తలేరు. మేమే మెయింటెనెన్స్ కాంట్రాక్టరు ఇవాళ చిన్న రోడ్డు మీద ఒక చిన్న చిన్న ఒక చిన్న పాటోలు పడ్డా కానీ మా లాంటి కాంట్రాక్టరే దాన్ని దాన్ని సాల్వ్ చేయాలా? మీరు ఒకవేళ డబ్బులు లేకపోతే కనుక టెండర్ ఎందుకు పిలిచారు? ఈ ఈ యొక్క విషయము మన ఫైనాన్స్ ఒక ఫైనాన్స్ మా దగ్గర అడిషనల్ కమిషనర్ ఫైనాన్స్ గారిని ఎవరైనా దాని నుంచి స్పందించి మాట్లాడాలి. ఎప్పుడైతే మీ దగ్గర డబ్బులు లేవో మీరు టెండర్ పిలవద్దు. లాస్ట్ ఇయర్ డీసిల్టింగ్ చేశారండి, ఇది చూడొచ్చు మీరు డీసిల్టింగ్. ఈ డీసిల్టింగ్ చేసిన పైసలు one and half two years అయింది, ఇప్పటిదాకా పైసలు ఇవ్వలేదండి. టూ ఇయర్స్ అయింది. ఈ మోరీలలో దిగి చూడొచ్చు మీరు ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ మోరీలో దిగినే కానీ ఈ డీసిల్టింగ్ చేసినాం కానీ మీరు లాస్ట్ ఇయర్ ఒకవేళ మీరు గుర్తు చేసుకుంటే కనుక లాస్ట్ టైం మాన్సూన్లో ప్రతి ఒక్క రోడ్డు మీద మా కాంట్రాక్టర్లు వంగి పని చేసినా వాళ్ళకు కూడా పేమెంట్ చేయలేదు ఇప్పటిదాకా. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ డీసిల్టింగ్ పనులు వచ్చినాయి. మళ్ళీ ఏమనంటే మా దగ్గర డబ్బులు లేవు, మీ దగ్గర డబ్బులు లేకపోతే మాకేం బాధ లేదు, మీ దగ్గర డబ్బులు లేకపోతే టెండర్లు ఎందుకు పిలుస్తున్నారు? మా ఆవేదన ఏంటంటే మేము కూడా బయట నుంచి తీసుకొస్తాం, ఇవాళ రేపు ఇస్తా అంటది. ఇవాళ బిల్లు సబ్మిట్ చేయాలంటే మేము నాలుగు నెలల కింద మేము పని కంప్లీట్ చేసింది ఇవాళ సబ్మిట్ అవుతుంది. ఒకవేళ మీరు ఫిబ్రవరి నుంచి పేమెంట్ ఇస్తలేరు అంటే అంతకన్నా ముందు ఒక మూడు నెలలు నాలుగు నెలల ముందు పని కంప్లీట్ చేసినాం మేము. ఇటువంటి పరిస్థితుల్లో మేము పని చేయలేము. కావున మా మా యొక్క చిన్న రిక్వెస్ట్ ఏంటంటే గత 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 ప్రభుత్వం మనం పట్టించుకోలేదు, ఈ ప్రభుత్వం అన్నా, రేవంత్ రెడ్డి గారు అన్నా, మేము రేవంత్ రెడ్డి గారు కూడా ఎలక్షన్ ముందు కలిసాము. మేము కలిసి మా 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 ఒక విన్నపం ఇచ్చాము. ఆయన ఏమన్నాడంటే ఎట్టి పరిస్థితుల్లో మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తానని చెప్పారు రేవంత్ రెడ్డి గారు. కావున మా మా అన్ మా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే సార్, ఇక్కడ చిన్న చిన్న కాంట్రాక్టర్లు, ఇక్కడ లైవ్లీహుడ్ కోసం పనిచేసే కాంట్రాక్టర్లు, కావున దయచేసి మా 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 యొక్క బిల్స్ అన్ని పాస్ చేసి మాకు పేమెంట్ ఇప్పించాలని కోరుతున్నాము.